ఏంది మా, ఏమైంది అలా ఉన్నావు?
పరిస్థితులు ఏమీ బాగాలేవమ్మా. సేవా పరిచర్య కొరకు ఇక్కడికి వచ్చాము. మేమెంత భారంగా పనిచేస్తున్నా కూడా జనం పెద్ద పెద్ద చర్చిలకే వెళ్తున్నారు, లేదా వాళ్ళకి ఇష్టమైన మాటల వైపే వెళ్తున్నారు. సేవా పరిచర్య చేయలేకపోతున్నాం పల్లెటూళ్ళల్లో. కానుకలు ఇవన్నీ చూస్తుంటే మిమ్మల్ని ఎలా పెంచాలో అని భయం వేస్తుంది. మీ చదువులు, మీ భవిష్యత్తు ఏమీ అర్థం కావటం లేదమ్మా. సేవా పరిచర్య వదిలిపెట్టలేము, దేవుణ్ణి వదిలిపెట్టలేము. అలాగని పెద్ద పెద్ద పాస్టర్లాగా ఏమీ చేయలేము. ఏం చేయాలో అర్థం కావటం లేదు.
అవునమ్మా, నేను కూడా భవిష్యత్తు మీద చాలా ఆశలు పెట్టుకున్నాను. డాక్టర్ అవుదాం అనుకున్నాను, సేవ చేద్దాం అనుకున్నాను. కానీ పరిస్థితులు చూస్తుంటే ఇవేమి జరిగేలా లేవు. నేను ఏదో ఒక చిన్న ఉద్యోగం చూసుకోవాలి. మీకు సహాయంగా ఉండాలంటే తప్పదు.
అమ్మా, రేపు ప్రార్థనకి ఈ డ్రెస్ వేసుకోనా, ఈ డ్రెస్ వేసుకోనా?
ఏ ప్రార్థనకమ్మా?
ఈ వారమంతా ప్రార్థనలు ఏం లేవే.
దినం ప్రార్థనకి.
ఎవరి దినం అమ్మా? ఎవరు చచ్చిపోయారు?
యేసయ్య చచ్చిపోయాడు కదా.
నోరు మూసుకో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు పిచ్చి పిచ్చిగా?
అమ్మా, నేను స్కూల్ మారి ఏడుస్తున్నప్పుడు ఏం చెప్పావు? ఏ స్కూల్ అయినా ఏ పరిస్థితి అయినా యేసయ్యే దేవుడు. ఆయన బ్రతికే ఉన్నాడు, ఆయన రాజుగా ఉన్నాడు. ఆయన ఉన్నంత కాలం మనకే ఇబ్బంది ఉండదు. మరెందుకు నువ్వు బాధపడుతున్నావు? నువ్వు బాధపడుతునేసరికి, అక్క బాధపడుతునేసరికి యేసయ్య చనిపోయాడేమో అనుకున్నాను.
నిజమేనమ్మా, ఈ విషయం నేను మర్చిపోయాను.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనునేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఇది నిజం. మన దేవుడు సజీవుడు, మనల్ని ఆయనే చూసుకుంటాడు. మనం ధైర్యంగా ఉందాం.